ఫ్రీగా ఇస్తారు నీకు, 1+1 ఆఫర్ ఉందంట. ఏంటిది? పట్టు పితాంబర్లు 15,000 పెట్టి కొన్నారు. ఓకే, ఏదైనా షాపింగ్ మాల్ వాళ్ళు చూపించేంత వరకు మనం అంటే చూపిస్తే మనం వెయిట్ చేయాలి. కానీ ఈ షాపింగ్ మాల్ అట్లా కాదు, ఎగవాడి నువ్వు ఎంతైనా తీసుకో, ఏమైనా తీసుకో, ఏమైనా చేసుకో. అందుకే ఇక్కడ ఎక్కువ మంది వస్తారు ఆడోళ్ళు. ఇంకా పోదాం పావే.
ఆగవే, ఇంకా చూడండి చీరలు.
ఓ దేవుడా, రెడ్ కలర్ మొత్తం అయిపోయింది, అన్ని కుప్పలు ఈడనే ఉన్నాయి, అయినా ఇలా నచ్చుతలేదు.
ఏమండి, ఆ ఎరుపు చీర చూపించండి. అన్ని అన్ని చూపించండి, ఎరుపు చీరలు అన్ని చూపించండి.
మళ్ళీ రెడ్ శారీ ఇప్పిన తర్వాత మళ్ళీ ఏది కట్టుకోవాలి? డోలా సిల్క్ కట్టుకుంటారంట. ఎగబడ్డరు.
ఏమండి, ఆ ఎరుపు చీర చూపించండి. ఆ చీర, ఆ ఎరుపు చీర చూపించండి. అన్ని అన్ని చూపించండి, ఎరుపు చీరలు అన్ని చూపించండి.
హాయ్, ఇవాళ మేము షాపింగ్కి వెళ్తున్నాం. ధ్వజస్తంభం అంటే ఇంకా షాపింగ్ చేద్దామని చెప్పి ఎక్కడ ఎక్కడ తిరుగుతామో తెలియదు. ఫస్ట్ బ్యాంగిల్స్కి అయితే చార్మినార్, జ్యువెలరీకి అయితే బేగం బజార్ అనుకున్నాం. చీరలకి ఎక్కడ ఆఫర్ ఉంటే అక్కడ. సరే, ఇప్పుడైతే స్టార్ట్ చేసేద్దాం. ఎవరెవరు మా గుంపు ఇంకా వెనకాల నుంచి వస్తుంది. ఇప్పుడు మా చెల్లెని పికప్ చేసుకోవడానికి వెళ్తున్నాం. ఓకే, ఇటు చూడు, హాయ్ చెప్పు.
హాయ్, మెడ నొప్పి అవుతుంది ఏమనుకోకూడదు.
ఆమె నిన్న నైట్ మెడ పట్టేసిందంట పాపం చలికి.
అయ్యో అక్క,
మెడ తిరగదు, మనమే తిరుగుదాం. హాయ్,
మెడ తిరుగుతలేదు.
ఇటు సైడ్ నానే తిరిగింది.
అవును, వచ్చిండు వచ్చిండు వచ్చిండు.
హాయ్ చిన్నాడా, హాయ్ బైల్వాన్, ఓ చోటా భీమ్. ఇప్పుడు కొత్తపేట సౌత్ ఇండియా పోనీరా చోటా భీమ్. అలా మనం చూద్దాం పాప.
చూసేసి టైగర్
టైగర్ అనగానే చూడు, ఏంకేనా టైగర్ అంటే నువ్వేనా? ఫైనల్గా అందరం అయితే షాపింగ్ మాల్కి వచ్చేసినాం. మా వాళ్ళు అయితే ఫుల్ ఎక్సైటెడ్గా ఉన్నారు. అబ్బా బాబు, ఎన్ని చీరలు ఏరుకోవాలో, ఎంత షాపింగ్ చేయాలో అని ఒక్కొక్కరు ముఖాలు వెలిగిపోతున్నాయి. నిజంగా షాపింగ్ అంటే ఎందుకంత పిచ్చి. మా చిట్టి బాబు అయితే ఇంకా ఎక్సైటెడ్గా ఉంది, ఎందుకంటే అన్ని కలర్ఫుల్గా కనిపిస్తున్నాయి కాబట్టి. అవి ఈమె బిజీ పర్సన్. ఆమె ఎంత బిజీ అంటే ఆమెకే తెలియదు, ఆమె ఆమెనే మర్చిపోతుంది. దొరికిందా మరి? ఒక్కటైనా దొరికించుకురా రెడ్ కలర్ది? ఏ కలర్ తీసింది చూడు.
ఈ కలర్ ఉన్నాయి అనుకుంటా నీకు.
అన్ని అదే కలర్లు. నా చిటితల్లి అయితే చెప్పేదే లేదు. ఇంకా ఆమె షాపింగ్ ఆమె స్టార్ట్ చేసేసింది, సెలెక్ట్ కూడా చేసేసుకుంది. నాకు అది కావాలి ఇది కావాలి అని చెప్పి ఇంకా ఏడవడం స్టార్ట్ చేసింది. ఇంకా ఇప్పటి నుంచి స్టార్ట్ అవుతుంది. మీకు ఎన్ని రెడ్ కలర్ శారీస్ ఉన్నాయో అన్ని ఇప్పుడు మీ ముందు పెడతా. ఎందుకు రెడ్ కలరే సెలెక్ట్ చేసుకుంటున్నామంటే, ఆశ దోశ ఇప్పుడే చెప్తానా ఏంటి, మళ్ళీ మీకు సర్ప్రైజ్ ఎట్లా ఉంటుంది చెప్పండి. ఇప్పుడు చెప్తే ఆ కిక్ ఉండదు కాబట్టి కట్టుకున్నప్పుడు మీకే తెలుస్తుంది. ఇంత పెద్ద షాపింగ్ మాల్కి వస్తే అసలు రెడ్ కలర్ శారీసే లేవు. ఉన్నాయి అక్కడక్కడ ఒకటి రెండు అట్లా. ఇంకేం చేస్తాం, ఇంకా వేరే కలర్స్ తీసుకోవాలనిపించట్లేదు. కొన్ని చూసినాం రెడ్ కలర్స్ లో. చూసిరా, నా షాపింగ్ లో నేనుంటే నా చిటితల్లి ఏడుపులో తనుంది. ఏడికి పోయినా ఈ పిల్లలు ప్రశాంతంగా ఉండనియ్యారు మనకి. ఇలా ఏడుపుతో సావదొప్పుతారు అంతే. మా చెల్లైనా కొంచెం ప్రశాంతంగా ఉంది, ఎందుకంటే ఆ చిట్టి బాబుకి ఏం తెలియదు కాబట్టి అడగడానికి వాడికి నోరు లేదు. ఇప్పుడే వాడికి మాటలు వచ్చినప్పుడు ఇంకెట్లా ఉంటాడో ఏమో. పాపం మా డాడీ పరిస్థితే.
చీరల గుంటకు వచ్చారా సార్? ఆ రూమ్లో వెయిట్ చేయండి.
ఇక్కడైతే మాకు ఒక్క చీర కూడా నచ్చలేదు. ఇంకా నా చిడితల్లి ఏడు పాపేసింది. Thank God నేనైతే ఫుల్ ప్రశాంతంగా ఉన్నా ఇప్పుడు. త్యా. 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 నువ్వు చెప్పు, త్యా అని చెప్పు. త్యా త్యా చెప్పు, త్యా చెప్పు, త్యా.
Red sorry
కొంచెం బార్డర్ హైలైట్ అవ్వాలి. రెడ్ ఉండి బార్డర్, ఇది ప్లేన్ ఉన్నా ఓకే, కానీ బార్డర్ హైలైట్ అవ్వాలి. దాంట్లో లేవా? అన్నీ ఇవే వచ్చినాయి. ఎన్ని ఒక్కోటి ఒక్కోటి. ఇక్కడ వీళ్ళు ఆడుకోవడానికి వచ్చిరా లేకపోతే షాపింగ్ చేయడానికి వచ్చిరా? నేను ఒక్కదాన్నే ఇక్కడ చీరలు చూస్తూ ఉంటే మా అత్తమ్మ ఇంకా పక్కన కూర్చొని సీరియస్గా ఇంకేమైనా ఉన్నాయా రెడ్ కలర్ చీరలు అని చూస్తుంది. నా పక్కన మా మమ్మీ, మా చెల్లి, నా చిడితల్లి, మా పిన్ని మాత్రం చిట్టి బాబుతోనే ఆడుకోవడం స్టార్ట్ చేసారు. ఎట్లుంటుంది మా వాళ్ళ కథ. ఎంత ఇది? 1550. చిన్నోడా, త్యా త్యా, ఇటు ఇటు ఇటు. అమ్మో ఏమన్నా ఎత్తి గుద్దుతాడు పట్టునా, ఏడుస్తారు ఇద్దరు. రెడ్ కలర్ మొత్తం అయిపోయింది, అన్ని కుప్పలు ఈడనే ఉన్నాయి, అయినా ఇలా నచ్చుతలేదు. డాడీ నువ్వు ఏదైనా రూమ్ చూసుకో, ఇక బ్రష్ చేసుకొని రా. ఆడవారి మాటలకి ఇక ఇద్దరు పిల్లల్ని చూసుకో ఇక నువ్వు.
ఏంటి సార్ బట్టలు కొనటానికి ఆడవాళ్ళతో వచ్చారా?
కూర్చోండి సార్, టైం పడుతుంది. వాళ్ళు ఎప్పుడు వస్తారో వాళ్ళకే తెలీదు.
2 రోజులుగా ఇక్కడే ఉన్నాను సార్.
1480.
చెప్పండి మేడం.
1480 ఆంకా ఏమన్నది కలిగింది? ఏ వన్ కాయ కరెచ్చి తూ, వన్ కాయ కరెచ్చి తూ అన్నది.
చూడు, పూర్తిగా చంద్రముఖిగా మారిన నీ భార్య గంగని చూడు.
ఫైనల్ గా మా అత్తమ్మకు ఒక చీర దొరికింది, అందుకే లేచింది.
లేచింది నిద్ర లేచింది మహిళా లోకం.
నచ్చిన చీర దొరికింది. ఇక వీళ్ళ ఫేసులు వెలిగిపోతున్నాయి. ఒక చీర అయితే దొరికింది. ఇన్ని రెడ్ శారీస్ మధ్యలో ఒక్క చీర. లోపల సైడ్ ప్లేన్ వస్తుంది, తర్వాత మొత్తం చీరంతా బ్లౌజ్ ప్లేనా. మా పిన్నికి చీరలు
ఉన్న చీరలను చూస్తే చెమట పట్టేస్తుంది.
ఏం చీరలు, ఎగ్జామ్ రాసినప్పుడు కూడా ఇంత చెమటలు పట్టలేదేమో కానీ చీరలు వెతకడంలో ఇంత చెమటలు పట్టింది. మంచి చీర దొరుకుతుందో దొరకదో అని.
అరే నిజం చెప్పురా, నీ ముఖం చూస్తుంటే నాకేదో తేడా కొడుతుంది.
బాగానే ఉంది మమ్మీ, వీడియోలో చూపిస్తా చూడు, ఇట్లా పెట్టి చూడు. బాగుంది, మంచి మెరుస్తుంది అవన్నీ. ఓకే ఓకే, ఇగో చూపి. ఇట్లా చూడు. ఇప్పుడు నేను దీంతో శారీ కుట్టించుకున్నా అని చెప్పు. శారీ కాదు, ఏంది lehenga, lehenga, half sari, half sari.
నేను హర్టు ఫీల్ అయ్యాను, బొంగుమూతి పెట్టుకున్నాను.
ఇట్లా కొంగు పెట్టమంటున్నా కళానికి.
సరే
ఇది నా చిటితల్లి చీర, అది మమ్మీ చీర. ఫిక్స్ అయిపోయింది వాళ్ళ ఫేస్లు ఇప్పుడు కళకళలాడుతున్నాయి. ఆ రెడ్ శారీ ఓకే అయింది. మళ్ళీ ఇంకా తర్వాత ఏం కట్టుకోవాలి? మళ్ళీ రెడ్ శారీ ఇప్పిన తర్వాత మళ్ళీ ఏది కట్టుకోవాలి? డోలా సిల్క్ కట్టుకుంటారంట, ఎగబడ్డారు.
ఇగో డోలా సిల్క్ ఎగబడతారు.
డోలా సిల్క్ ఎగబడ్డారు
పిచ్చి పిల్ల పిచ్చి పిల్ల అంటారు.
నిజంగా. అందుకే ఒక ఏదైనా షాపింగ్ మాల్ వాళ్ళు చూపించేంత వరకు మనం అంటే చూపిస్తే మనం వెయిట్ చేయాలి. కానీ ఈ షాపింగ్ మాల్ అట్లా కాదు, ఎగబడి నువ్వు ఎంతైనా తీసుకో, ఏమైనా తీసుకో, ఏమైనా చేసుకో. అందుకే ఇక్కడ ఎక్కువ మంది వస్తారు ఆడోళ్ళు. డిస్కషన్ ఈ సాయంత్రం అయినా ఇంకా ఇప్పుడు 5 అవుతుంది టైం, అయినా మా వాళ్ళు కదిలేటట్లేరు.
2 గంటలకు బయలుదేరి
2 o'clock, ఇప్పుడు 3 hours అయింది, ఇక్కడే కూర్చున్నాం.
చూడు ఒకసారి. బెడ్షీటా?
బాగుంది బెడ్షీట్, బాగుంది బెడ్షీట్. డోలా సిల్క్ పట్టు పితాంబర్లు 15,000 పెట్టి కొన్నారు. అందుకే ఒక నార్మల్గా 500 డోలా సిల్క్ తీసుకుంటాం.
అది ఎంత ఉంది నిజంగా?
500.
500 ఉంటే తీసుకుంటా.
ఆ కలర్ బాగానే ఉంది, నీకు ఇట్లాంటివి లేవు కదా. 850.
అదే 400 500 ఉంటే
850 రేట్ చూసి షాక్కి గురైన మా మమ్మీ.
మమ్మీ నిజంగా ఈమె కొనదు పెద్ద. ఇవన్నీ అదే రేటు, ఇవన్నీ అవే రేటు. ఇది కూడా అదే రేటు.
ఏవి చూడడానికి కలర్ బాగా అనిపిస్తాయి అంతే.
బాలే
ఇంట్లో బాగా అనిపిస్తుంది.
కానీ బాగుంది కలర్ కాంబినేషన్ మంచిగా ఉంది కదా. చిచి పిచ్చి పిల్ల పిచ్చి పిల్ల నాకెందుకు. ఇంకో పిన్ని రంగంలో దుంకింది. ఇక ఇప్పుడు ఇక అసలే కదలదు. ఇక ఇప్పుడు ఈ షాపింగ్ అయ్యేటట్లేదు. ఇక ఇప్పుడు ఇది ఈ షాపింగ్ అయ్యేటట్లేదు. ఈ షాపింగ్ అయ్యేలా లేదు. ఇక ఇక్కడనే ఉండిపోదాం. ఇంకా పోదాం పావే.
ఆగవే, ఇంకా చూడండి చీరలు, చీరలు చూడండి బాగున్నాయి.
ఓ దేవుడా,
ఏదైనా ఒకటి
పోదాం పావే.
ఆగవే కానీ ఫస్ట్
ఓ అత్తమ్మ పోదాం పా. అటు కాదు అత్తమ్మ పోయేది, ఇటు ఇటు.
బాగుందా రాఖీది?
సూపర్ పాప పాప ఇక కొనుక్కుందాం పా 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 పా.
రామ గ్రీన్ బాగుంది.
ఎంత ఉంది?
750. ఓ అమ్మో, నేను తీసుకోలేను.
ఫ్రీగా ఇస్తారు నీకు, 1+1 ఆఫర్ ఉందంట, ఏంటి తీసుకుంటా. ఇగో ఈమెకేమో చీరల గురించే తెలియదు. ఈమె చీరలు చూద్దామన్నా ఈడు పండుకోండు. ఈమె చూడు దొరికిందే ఛాన్స్ అని పర్పుల్ మీద పొరలాడుతున్నా. వీళ్ళు కదిలేటట్లేరు, నిజంగా కదిలేటట్లేరు. నేను పోతున్నా ఇక, నిజంగా పోతున్నా. ఇది బాగానే ఉంది కాంబినేషన్,
కట్టుకొని రాదు.
మంచిగా ఉంది చీర. కుసో కుసో కుసో, ఇక పాపం బేజారు వచ్చింది. కుసో కుసో, వీళ్ళు కదిలేటట్లేరు. కుసో కుసో, ఇక నువ్వు కూడా కుసో కుసో కుసో.
లేపిరు మళ్ళా కూర్చో.
మా డాడీ అయితే జంప్ అయిపోయిండు, వీళ్ళు మాత్రం కదిలేటట్లేరు.
ఇంకా రా అమ్మ, నేను మీ అమ్మ బిల్లు కడతాను.
ఫుల్ ఆకలైంది మాకు, అందుకే ఏమేమి తెచ్చినాం? సమోసా. సమోసా తిను, నువ్వు తిననా? ఇగో కర్రీ పఫ్ ఇచ్చి రాపో. షాపింగ్ మాల్లో పడి తిండి మర్చిపోయినాం, కానీ షాపింగ్ మాల్ నుంచి బయటకు వచ్చిన తర్వాత ఆకలైంది.
Yes yes.
Yes yes. Finally sari shopping అయితే కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడు నగల గోల ఎట్లుంటుందో ఏమో, ఎట్లా ఎగబడతారో మా వాళ్ళు, నాకు అర్థం కావట్లేదు. ఇప్పటికే టైం 6 అవుతుంది. మా వాళ్ళ నగల షాపింగ్ రచ్చ అస్సలు మిస్ అవ్వకండి.